ఓం శ్రీ లఘు వారాహీదేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ లఘు వారాహీదేవి యొక్క స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రం. మహార్ణవే నిపతితాం ఉద్ధరంతీం వసుంధరాం మహాదంష్ట్రాం మహాకాయాం నమామ్యున్మత్త భైరవీం ముసలాశిల సద్ఘంటాహలోద్యత్కర పంకజాం గదావరద సంయుక్తాం వారాహీం నీరదప్రభాం. మరొక్కసారి విందాం. మహార్ణవే నిపతితాం ఉద్ధరంతీం వసుంధరాం మహాదంష్ట్రాం మహాకాయాం నమామ్యున్మత్త భైరవీం ముసలాశిల సద్ఘంటాహలోద్యత్కర పంకజాం గదావరద సంయుక్తాం వారాహీం నీరదప్రభాం. ఈ స్తోత్రం యొక్క అర్థం ఏమిటంటే, తన దంతాలతో మహాసముద్రాల లోతుల నుండి భూమిని రక్షించి పైకి లేపి భక్తుల ఆధ్యాత్మిక తత్వంతో మునిగి తేలుతున్న ఉన్మత్త భైరవుని ఒడిలో కూర్చుని ఉన్న ఆ ఉన్మత్త భైరవీమాతను మన కోరికలను నెరవేర్చి మన మానసిక బాహ్య శత్రువులను తరిమివేసి మనల్ని రక్షించమని ప్రార్థించడం. ఈ స్తోత్రం యొక్క ప్రతిఫలాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో మూడు సార్లు, ఇరవై ఒక్క సార్లు, వీలైతే నూట ఎనిమిది సార్లు చదివినా లేదంటే విన్నా కూడా తలపెట్టిన అన్ని పనులలో విజయం లభిస్తుంది. మరియు అన్ని రకాల దుష్ప్రభావాల నుండి ఆ అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. ఓం శ్రీ లఘు వారాహీదేవ్యై నమో నమః.